శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం 12 రాసుల వారికి Mesha Rashi నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. అట్లాగే ఈ వారం అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారిది Mesha Rashi కిందకి వస్తుంది. ఈ Mesha Rashi వారికి ఈ వారం గృహంలో శుభకార్యాలపై నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే స్థిరాస్తులు కొనుగోలు విషయంలో కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక స్థిరమైన ఆలోచనకు వచ్చి స్థిరాస్తులు విక్రయించడం జరుగుతుంది. అట్లాగే చిన్ననాటి మిత్రులతో కలిసి వారితో వారి కష్ట సుఖాలు తెలుసుకోవటం, వారి యొక్క బాధలను సుఖాలను పంచుకోవడం జరుగుతుంది. అట్లాగే నిరుద్యోగులకు ఉద్యోగ ఫలితాలు కూడా సఫలీకృతమవుతాయి. ఈ యొక్క పాత సంఘటనలు గుర్తుకు వచ్చి ఆ యొక్క అవకాశాలను అందిపుచ్చుకొని పాత వసూళ్లు కూడా బాకీలు కూడా వసూళ్ళు అవ్వడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు అనుకున్న అవకాశాలు అందుతాయి, వాటిలో సఫలీకృతం అవుతారు. అట్లాగే వ్యాపారాల్లో ఒత్తిళ్లు అధిగమించి వ్యాపారాల్లో యొక్క వారి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఒత్తిళ్ళన్నీ అధిగమిస్తారు. అట్లాగే ఉద్యోగాల్లో విలువ పెరుగుతుంది, ఉన్నత ఉద్యోగాలకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిగా ఆరోగ్య సమస్యలు వచ్చినా వాటిని అధిగమించుతారు. అట్లాగే అనుకూలమైన శుభ ఫలితాలు ఇంకా సమృద్ధిగా పొందాలి అని అనుకుంటే వారు ఈ వారం గోపూజ నిర్వహించుకోవటం వల్ల, అట్లాగే కాళీ దేవతను పూజించడం వల్ల వీటన్నిటిలో కూడా ఎక్కువగా వృద్ధి చెంది వారి యొక్క అనారోగ్య బాధలు నివృత్తి అయ్యి ఆరోగ్యంగా ఉంటారు. ఇవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి ఈ Mesha Rashi వారికి.